Praise the lord. మీ అందరికీ నా వందనాలండి. నా పేరు బ్లెస్సీ. నేను ఎప్పుడు ఇలా వీడియోలో మాట్లాడలేదండి. నా బిడ్డ గురించి సాక్ష్యం చెప్పాలని వీడియోలో మాట్లాడుతున్నానండి. నా బిడ్డకి మొదటిసారి జ్వరం వచ్చిందండి. జ్వరం వచ్చిన తర్వాత జ్వరం తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత మొదటిసారి పొక్కు వచ్చిందండి ఇక్కడ. ఆ పొక్కు ఒకటే కదా అని అనుకుని వదిలేసామండి. ఆ తర్వాత రెండో రోజున ఈ బుగ్గకేసేసిందండి. ఆ తర్వాత రోజున ఈ బుగ్గకేసేసింది. అలాగా నోటు పైన ఒకటేసేసింది. మొత్తం ఆరు పొక్కులు వచ్చేసినాయండి. పొక్కులు వచ్చేయడం వల్ల నోరంతా దుర్వాసన వచ్చేసింది. బ్రష్ చేయలేకపోతున్నాడు, వాటర్ తాగలేకపోతున్నాడు, అసలు ఏమి తిందామన్నా తినలేకపోతున్నాడు అండి పిల్లోడు. ఆయన చూసి మేము చాలా బాధపడిపోయే వాళ్ళం. చాలా ఏంటి ఇలాగైపోయింది, ఒక్క పొక్కు వస్తేనే మేము తట్టుకోలేకపోయామే, నా బిడ్డకేంటి ఇంత పొక్కులు వచ్చేసినాయి, ఇంత ఇదిగా వేసేసినాయి ఏంటి, ఏసయ్యా నా బిడ్డకి తగ్గించండి అని మేము ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం, హాస్పిటల్ తిప్పడం, ఇంజక్షన్ చేయించడం జరుగుతుందండి. అలాగే ఒకరోజు నా భర్త, మా ఆయన గారు లేరండి, సాక్ష్యం తేవడానికి వేరే ఊరు వెళ్ళారండి. వేరే ఊరు వెళ్తూ ఉంటే నేను ఇద్దరు పిల్లల్ని వేసుకుని నేను ఒక్కదాన్నే పడుకుంటానండి. అయితే నా ఇద్దరు పిల్లలు నా దగ్గర పడుకోబెట్టుకున్నాను. అలాగే నిహాను ప్రార్థన చేయనానా అంటే ప్రార్థన చేసి తనకి ప్రార్థన చేయించను, పిల్లలకు కూడా ప్రార్థన చేయించి నేను కూడా ప్రార్థన చేసుకుని నేను పడుకున్నానండి. పడుకున్న తర్వాత ఆ రోజు రాత్రి నాకు ఒక దర్శనం వచ్చిందండి. ఆ దర్శనంలో నేను ఒక్కదాన్నే నుంచున్నానండి. అక్కడ నుంచుని యేసయ్యా అని గట్టిగా నా స్వరమంతా నేను గట్టిగా బిగ్గరగా పిలిస్తే ఆయన వచ్చారండి. ఒక వెలుగు నా వెనక నుంచి అలా వచ్చి అలా వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్ని అక్కడ నుంచున్నాను అన్నాను కదండి. అక్కడ నుంచుని నేను అయితే కళ్ళు మూసుకుని పిలిస్తే పలికే దేవుడు, పిలిస్తే నా దగ్గరకు వచ్చే దేవుడు, పిలిస్తే నాతో మాట్లాడే దేవుడు నువ్వే కదా, నా సమస్య ఏంటో నీకు తెలుసు, నా బాధ ఏంటో నీకు తెలుసు, నేనేది నీకు చెప్పవసరం లేదని నా మనసులో నేను అనుకున్నానండి. అయితే నా స్వరం ఎంత ఉందో అంత ఇదిగా గట్టిగా అరిశానండి. అరవగానే ఆకాశంలో ఆయన నాకు కనిపించారండి. ఆయనతో పలకంగా ఒక దేవదూత ఆయన దగ్గర ఉన్నారండి. అయితే ఉండి నా బిడ్డ పడుకున్నాడండి. ఆ పడుకున్న బిడ్డని తీసుకెళ్ళి దేవదూత ఆయనకి చేతులకి అప్పచెప్పడం నేను చూశాను. చూడడమే కాకుండా నా బిడ్డను నోట్లో నోరు పెట్టుకుని ఇలా చేతులకి ఇలా పట్టుకుని యేసయ్య నోట్లో నోరు పెట్టి దాన్ని అంతా లాగేయడం నేను చూశానండి. నేను ఏర్లతో సుద్ధ నిన్ను లాగే లాగేస్తున్నాను, నీకే భయపడకు అని ఆయన చెప్పారండి. ఆయన చెప్పగానే నాకు మేలుకు వచ్చేసిందండి. ఆ తర్వాత మా ఆయన గారు వెళ్ళారు, సాక్ష్యం తేవడానికి వెళ్ళారన్నాను కదండి. నైట్ ఒంటి గంటకి ఆయన కాలింగ్ బెల్ కొట్టారండి. కాలింగ్ బెల్ బెల్ కొట్టగానే ఆ కళ తెలిపింది కదండి నాకు. అసలు ఆ చేతులు కాళ్ళు వణికిపోతున్నాయండి. అయితే గబగబా వెళ్ళి మా ఆయనది డోర్ తీసి అయితే రాగానే బావా నాకు ఇలా కల వచ్చింది బావా, ఆయన నాకు దర్శనం ఇచ్చారు బావా, నాకు ఇలాగ బిడ్డ గురించి నాకు ఇలాగా అది తీసేసినట్టు అవన్నీ జరిగినట్టు చూపించారు బావా అని ఆయనకి మళ్ళీ మొదటి నుంచి చెప్పానండి. అలా చెప్తే మా ఆయన గారు అన్నారు, నువ్వు భయపడకు, ఆయన తెల్లారికల్లా తగ్గిపోద్దని చెప్పారండి. నిజంగా అద్భుత రీతిగా ఆయన మాకు దర్శనం ఇచ్చినట్టుగానే మాకు బిడ్డకి ఏమి ఒక్క పొక్కు లేకోకుండా దేవుడు మాకు స్వస్థత ఇచ్చాడండి నా బిడ్డకి. దేవునికి వందనాలండి. నా బిడ్డకి తగ్గింది, ఇప్పుడు ఆహారం తిన్న తింటున్నాడు, మంచినీళ్ళు తాగుతున్నాడు. ఎంత దుర్వాసన వచ్చింది కూడా ఆయన వేర్లతో శుద్ధ లాగేయడం వల్ల ఎంత ఇదిగా స్వస్థత కలిగిందో నా బిడ్డకి. దేవునికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించిన గాక.
పొక్కులు తగ్గినాయా?
పొక్కులు తగ్గింది.
ఎవరు తగ్గించారు?
ఏసయ్య ఏసయ్య.
ఎవరు? మరి ఏసయ్యకు వందనాలు చెప్పు.
ఏసయ్య ఉన్నాడు.
ఏసయ్య వందనాలను.
ఏసయ్య ఉన్నాడు.
ప్రైజ్లాడండి. నాకు వేడికి అప్పుడప్పుడు పొక్కేస్తూ ఉంటుంది. పొక్కేసినప్పుడు నేను చాలా బాధపడేవాడిని, ఏం తినేవాడిని కాదు. అటువంటిది మొదట ఒక పొక్కు వచ్చింది. డాడీ పొక్కు అని చూపిస్తే పెద్ద గుంటలాగా చీముతో ఉంది. రెండో రోజున ఇటువైపు వేసిందండి. అలా వేసిన తర్వాత మూడో రోజున మళ్ళీ బాధపడుతున్నారు. మళ్ళీ నోరు తెరిచి చూస్తే ఈ దంతాల చివరన కండ పొల్లు పైకి ఎక్కేసి మరీ బాధపడుచున్నాడు. మేము చాలా ప్రార్థన చేస్తున్నాము, మా భార్య కూడా ప్రార్థన చేస్తుంది, కన్నీటితో ప్రార్థన చేస్తుంది. మళ్ళీ మూడో రోజున చూసేటప్పటికి ఇక్కడ అంగుళ్ళు పైన పైన మరి పెద్దగా చీల్చుకుంటూ పెద్ద పొక్కలాగేసిందండి. నోరు దుర్వాసన వచ్చేది. ఏమి తిందామని కూడా ఆస్కారం లేదు. ఇంక్లూడ్ జ్యూస్ తాగించినా కానీ మంట మంట అని ఏడ్చేవాడు. మళ్ళీ మొదటి మళ్ళీ మరుసటి రోజు చూస్తే ఇక్కడ పెదవు మీద మళ్ళీ పొక్కేసిందండి. ఇంకా చాలా భయం వేసింది. అయినా సరే నేను విశాఖపట్నం వెళ్ళి సాక్ష్యం తేవాలని చెప్పి ప్రార్థన చేసుకో అని చెప్పి నేను ఏ స్థితిలో ఉన్నా సరే ఒంటరిగానే విడిచిపెట్టి దేవుని పని నిమిత్తం నేను వెళ్తానండి. వెళ్ళి వచ్చి నైట్ ఒంటి ఒంటి గంటకి కాలింగ్ బెల్ కొట్టేటప్పటికి నైట్ ఒంటి గంట అయిపోయింది. కాలింగ్ బెల్ కొట్టేటప్పటికి సడన్గా లేచి వచ్చి ఒక టెన్షన్ పడుతుందన్నమాట. ఏంటి ఏంటి అంటే నైట్కి వెళ్ళి మంచం మీద పడుకున్నప్పుడు ఇలా చెప్తుంది, ఇలా చెప్తుంది ఒక కళలాగా వచ్చింది, కళలో వెలుగు వచ్చింది. రెండోసారి పిలిస్తే పలికే దేవుడు అంట కదా అని అని చెప్పి మళ్ళీ బిగ్గరగా పిలిస్తే మళ్ళీ ఒక దే ఒక దేవదూత వచ్చి నా బిడ్డను పట్టుకుని ఆ ఏసై చేతిలో పెట్టడం, ఆ ఏసయ్య నోట్లో నోరు పెట్టి ఆ ఏరులతో శుద్ధ లాగుతున్నట్టు స్పష్టంగా మా ఆవిడ చూసిందంటండి. ఇప్పటికీ ఏమీ లేదండి, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. మీరు నా నా గురించి నా పరిచర్య గురించి ప్రార్థన చేయమని కోరుచున్నాను. అలాగే ఒక చిన్న మనవండి, నేను ఎప్పటి నుంచో ఎవరి దగ్గర ఆన్లైన్లో కానీ ఎప్పుడు కానీ నేను నోరు తెరిచి ఏది అడగలేదు.
అవును.
ఎప్పుడన్నా నాకు తెలిసిన వాళ్ళు వాట్సాప్లో కానీ మామూలుగా కానీ వ్యక్తిగతంగా నా పరిచయం నిమిత్తం చాలా నేను సహాయం అడిగాను.
నాకు బ్యాక్గ్రౌండ్ ఒక టీం ఉంది, ఆ టీమే వర్క్ చేస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. లేదండి, నేను ఒక్కడినే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే నేనే వెళ్తాను, నేనే రికార్డింగ్ చేసుకుని నేనే వచ్చి నేనే ఎడిటింగ్ చేసుకుంటాను. కానీ ఇక్కడ నేను నేను ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఇప్పటికి ఎవరికి చెప్పలేదు. ఏంటంటే ఎడిటింగ్ కోసం నేను చేస్తున్నప్పుడు ఆ ఎడిటింగ్ మయాన స్టక్ అయిపోవడం, ఆ ఎడిటింగ్లో చాలా ఫాల్స్ రావడం, అలాగే మళ్ళీ అప్లోడ్ చేయడం వల్ల ఆ వీడియో కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల మళ్ళీ డిలీట్ చేయడం, మళ్ళీ అప్లోడ్ చేయడం వల్ల చాలా జరుగుతుంది. కానీ నేను ఇప్పుడు అడగకూడదు అనుకుంటున్నాను, కంపల్సరీగా మీకు ఒక హెల్ప్ అడుగుతున్నానండి. ఒక మ్యాక్ ఐఫా ల్యాప్టాప్ అనేది నాకు చాలా అవసరం ఉందండి. ఎందుకనంటే నేను ఎడిటింగ్ కోసం, ఎందుకనంటే నేను ఎక్కడికో వెళ్ళి సాక్ష్యాలు తీసుకుని వస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చి కూడా నేను ఎప్పుడు టెన్షన్ పడుతూ ఉంటాను, ఏంటంటే అమ్మో ఎడిటింగ్ ఎలా అయ్యిద్దో. ఎడిటింగ్ చేస్తుండగా మయాన్ హీట్ వచ్చేసేది ఫోను. ఒక్కసారి ఎడిటింగ్ చేస్తుండగా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతూ ఉండేది, మళ్ళీ మొదటి నుంచి వచ్చేవాడిని. ఎడిటింగ్కి చాలా ఇబ్బంది, చాలా ప్రెజర్ పడుతూ ఉన్నాను అనమాట. మ్యాక్ ల్యాప్టాప్ ఉంటే ఇక నాకు ఇక అన్ని ఇన్స్ట్రుమెంటు నాకు ఉన్నట్టే, ఇంకా నాకు పరిచర్యకి ఏది అవసరం లేదు. ఇది ఒక్కటే నేను అడుగుతున్నాను. నేను ఏ నేను అన్ని వీడియోలో కూడా ఎప్పుడు నా స్కానర్ కూడా నా ఫోన్పే నెంబర్ కూడా పెట్టలేదు. కానీ ఇప్పుడు స్కానరు నా ఫోన్పే నెంబర్ కింద పెడుతున్నానండి. దాన్ని మీకు ప్రేరేపణ కోల్ది ఏమైనా చేస్తే మీకు సహాయం చేయండి. ఈ రోజుల్లో ఎవరి పరిస్థితి బాగోలేదు, కానీ నా ఛానల్లో ఎనభై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మనిషికి ఒక రూపాయి వేసినా సరే అది నాకు ఆ రూపాయి రూపాయి చేరి నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. నా పరిచర్యకి ఈ యొక్క చిన్న హెల్ప్ చేయమని, రెండోది మా కుటుంబం గురించి ప్రార్థన చేయమని కోరుచున్నాను.
ప్రార్థించండి.
ముఖ్యంగా నా పరిచర్యకి మీరు సహకరించమని నేను కోరుచున్నాను.
అవునే,
అదొక్కటే నాకు కొదువుగా ఉంది, సమస్తం అన్నీ నాకు ఏమీ లేదు. అదొక్కటి ఉంటే ఇంకా ఏంటంటే నేను చిన్నగా ఇది తీసుకుంటే బాగుంటుందని అది తీసుకున్నాను, అది కూడా సపోర్ట్ చేయట్లేదు. మళ్ళీ ఇంకా కొంచెం ఇది తీసుకుంటే బాగుంటుందని అది తీసుకున్నాను. అది ఏది తీసుకున్నా సరే, ఎందుకనంటే ఇంచుమించు ముప్పై నలభై నిమిషాలు, ఇంకా మహా ఉంటే గంట పైన వీడియోస్ ఉంటాయి. ఎందుకంటే అవన్నీ అప్లోడ్ చేయడానికి స్టోరేజ్ కూడా సరిపోతూ ఉండలేదు. నాకు నాలెడ్జ్ ఏమీ లేదు, కానీ ఆ మ్యాక్ ఆ ల్యాప్టాప్ అనేది ఉంటే ఇంకా మనకి దేనికి చూసుకోలేదు, హై ఎఫెక్ట్లతో సరే మనం ఎడిటింగ్ చేసుకోవచ్చు. చివరిగా దాని గురించి ఆలోచిస్తున్నాను. తప్పుకోకుండా మీ ప్రేరేపణ ఉంటే నాకు ఫోన్ చేయండి, లేకపోతే స్కానర్ పెడుతున్నాను. తప్పకుండా మీరు సహాయం చేయమని కోరుచున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
దేవుడు దీవించిన గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రైజ్ లార్డ్ చెప్పు.
Food.
Praise lord.
Food.
మీరు ప్రైజ్ లార్డ్ చెప్పుదా ఇట్రా. ప్రైజ్ లార్డ్ అని.
Pizza.
హల్లెలూయా.
Aleya.